Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టెల పొయ్యి మీద నాటుకోడి చికెన్ ఎంతో టేస్టీగా. మామూలుగా నాటుకోడి చికెన్ అంటే చాలా గట్టిగా ఉంటుంది, ఉడకటానికి కూడా చాలా టైం పడుతుంది. నాటుకోడి చికెన్ని చాలా స్మూత్గా మెత్తగా ఏ విధంగా వండుకోవాలి టేస్టీగా, ఆ ప్రాసెస్ ఏంటి, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఈ నాటుకోడికి చాలా కొవ్వు ఉందన్నమాట, గుడ్ల కోడి. ఇలా కొవ్వు ఉంటే కనుక చాలా ఆయిల్ రిలీజ్ అవుతుంది న్యాచురల్గా. అలా కొవ్వు ఉన్నప్పుడు చాలా ఆయిల్ తక్కువ వేసుకోవాలి, ఎప్పుడు వేసుకునే దానికంటే కూడా చాలా తక్కువ వేసుకొని చేసుకోవాలి. ఐదు లవంగాలు, మూడు యాలక్కాయలు, చెక్క ఆయిల్ హీటెక్కిన తర్వాత వేసుకోవాలి. సన్న సెగ మీద చేసుకోవాలి తాలింపు అనేది. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి గరిటె సాయంతో. తర్వాత టమాటా ముక్కలు, చెంచాడు పసుపు, రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ వేసుకోవాలి తాలింపులో. తాలింపు అబ్జర్వ్ అయ్యే వరకు ఈ విధంగా కొంచెం ఎగేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా కూరని కలుపుకోవాలి. అలా ఎగేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదే విధంగా ఒక పది నిమిషాల సేపు ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చికెన్లో రిలీజ్ అయిన వాటర్తో పాటు ఆయిల్ కూడా ఇంకే వరకు మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువే ఉంటు వేసుకుంటే బాగుంటుంది, నాన్ వెజ్ కాబట్టి. మూడు చెంచాలు కారం వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని రెండు లోటాలు నీళ్లు పోసుకోవాలి, అంటే లీటర్ సుమారుగా పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల సేపు ఉడికించుకోవాలి. వాటర్ అంతా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకొని ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి సన్న సెగ మీద. తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాల సేపు అంతే సన్న సెగ మీద ఉడికించుకోవాలి. ఫైనల్గా నాటుకోడి చికెన్ అనేది చాలా స్మూత్గా ఉడికింది. మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సర్వింగ్ చేసుకోవచ్చు. టేస్టీ నాటుకోడి చికెన్ స్పెషల్ బిర్యానీ చూశారు కదా, నాటుకోడి ఏ విధంగా ఉడికించుకోవాలి, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.